విశ్వకర్మ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఎనిమిదవ తరం మునిమనవడు శ్రీ వెంకటాద్రి స్వామి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుతారం వాసు, సెక్రటరీ బొప్పూడి సాయి, ట్రెజరర్గా వేములూరి రాంబాబు, గౌరవ అధ్యక్షులు కనపర్తి నాగార్జునాచారి తదితరులు పాల్గొన్నారు.
సృష్టికి మూల రూపమైన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ యజ్ఞ మహోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకోవడం మన అందరికీ శుభదాయకం. తదుపరి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ ఉత్సవాలు జరగడం ఈ సంవత్సరం మాత్రము ఒక రాష్ట్ర పండుగగా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. వారు కూడా శ్రీ విరాట్ భగవానుడు మరియు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ, అలాగే మా విశ్వకర్మ సోదర సోదరులు కూడా.
పోతులూరి వీరబ్రహ్మం గారి మఠం దగ్గర నుంచి పీఠాధిపతి వాళ్ళు రావడం జరిగింది narasaraopet పట్టణానికి. ఇటువంటి కార్యక్రమాలు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశ్వకర్మ జయంతి రోజు అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. రెండు కలిపి ఘనంగా చేసుకున్నందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన విశ్వ విశ్వబ్రాహ్మణ సంఘానికి, అదేవిధంగా విశ్వకర్మలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.